వైభవం గురించి మాట్లాడే అవకాశం దొరికితే చాలు నా మనసు పులకించి గుండె గొంతుకుతోన కొట్లాడతాది కూసుండి వీధిన కూసింతసేపు. అలా అలా తెలుగు భాష గురించిన మాటలు, తెలుగు పద్యాలు, తెలుగు కవిత్వం, తెలుగు సాహిత్యం మాట్లాడేందుకు నాకు ఇచ్చిన సమయం సరిపోదే. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదే అని నా మనసు ఆరాట పడిపోతోంది. ఆ ఆరాటంలో చెప్పే ఆతృతలో కాస్త వెనక ముందు అవుతానేమో. సరే, జనని సంస్కృతంబు సర్వభాషలకును దాని వలన కొంత కానబడియే కొంత తాను కలిగి నంతయునేకమై తెలుగు భాషనంగా వినతికెక్కే అన్నాడు ఆంధ్ర భాషాభూషణంలో కేతన. ఆదికవి నన్నయ్య కాలం నుండి మొన్న మొన్నటి వరకు కావ్య భాషగా, గ్రాంధిక భాషగా విద్యార్థులకు మాత్రమే అందుబాటులో ఉంటూ సామాన్య చదువులకు అందని చందమామలా ఉన్న తెలుగు భాషా వైభవాన్ని మనందరికీ అందించిన గొప్ప మహనీయుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినాన మనము తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవడం సంతోషదాయకం. ఆయన అడుగుజాడలే గురజాడ, శ్రీశ్రీ వంటి గొప్ప గొప్ప కవులకు ఆదర్శమయ్యి అందని చందమామను భూమార్గం పట్టించి భూకంపం పుట్టించేలా చేశాయి. వచన కవిత్వానికి వాడుక భాషకు దారులు తీశాయి. ఇక మన తెలుగు భాష వైభవం గురించి చెప్పాలంటే అది అంతా ఇంతా కాదు. తెలుగదేల ఎన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్ల భుండ తెలుగు గండ, ఎల్ల భాషలందు ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగులిస్తా అన్నాడు సాహితీ సమరాంగణ సార్వభౌముడైన శ్రీకృష్ణదేవరాయలు. తుళు, కన్నడ, సంస్కృతం ఇంకా ఇతర భాషల్లో కవి అయి పండితుడై పద్యాలు, గ్రంథాలు రాసినటువంటి గొప్ప కవి మెచ్చుకుంటేనే కదా అది అసలైన భాష. భాషలకు పది తెలిసిన ప్రభువు చూసి భాషైన నిత్యను మెచ్చుకున్న భాష అని అంటారు కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు. మన భారతదేశంలోనే అత్యున్నత సాహిత్య పురస్కారమైన జ్ఞానపీఠ అవార్డు పొందిన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి శ్రీమద్ రామాయణ కల్పవృక్ష కావ్యం చదివే ప్రయత్నం చేస్తున్నాను నేను. మన విద్యార్థులందరూ కూడా అలాంటి గొప్ప కావ్యాలు చదివే ప్రయత్నం చేయాలి. కొంచెం కష్టమే అయినా చదివే కొద్దీ రుచి పెరుగుతుంది. అనగనగా రాఘవ శైలిలో కదా, అలాగా ఆ రుచి ఇప్పుడు నేను మీకు కాస్త చూపిద్దాం అనుకుంటున్నాను. ఆకృతి రామచంద్ర విరహాకృతి, కన్పుమతీరు స్వామి చాపాకృతి, కన్నులన్ ప్రభు కృపాకృతి, కైసికమందు రామ దేహాకృతి, సర్వదేహముల ఎందున రాఘవ వంశమౌళి ధర్మాకృతి, కూర్చున్న విధమంతయు స్వామి ప్రతిజ్ఞామూర్తి అయి అని ఆంజనేయ స్వామి సీతమ్మను వర్ణించారంట. అది కల్పవృక్షం అంటే, తెలుగు భాష గొప్పదనం అంటే అది. ఇక రెండోసారి కర్పూర వసంతరాయుడు కావ్యానికి గాను డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. అలా మన తెలుగు భాష రెండు జాతీయ అవార్డులు గెలుచుకునింది. అసలు మన తెలుగు సరళమైనది, మాట్లాడటానికి సులువైనది, వినడానికి ఇంపైనది. అందుకే తమిళ కవి అయిన సుబ్రహ్మణ్య భారతి గారు సైతం సుందర తెలుగు అని మెచ్చుకున్నారు. ఇది అజంత భాష, అంటే అచ్చులతో అంతమయ్యే పదాలు కలిగి ఉన్న భాష, అత్యంత భాష, అజంత భాష అయింది. మన తెలుగులో ఉన్న ఇంకో గొప్పదనం ఏంటంటే ఇది ఇతర భాషా పదాలను కూడా తనలో సులువుగా ఇముడ్చుకోగలదు. దీని గురించి డాక్టర్ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఏమన్నారో తెలుసా? తెలుగు తోటన సంస్కృత వనలతారిని అంటు త్రొక్కిడి ఆంధ్ర విద్యార్థి నేను అన్నారు. ఉదాహరణకు చెప్పాలంటే అటజని కాంచ భూమి సురుడంబర చుంబి శిరస్సరజ్జరీ పటల ముహుర్ ముహుర్లట దబంగ తరంగ మృదంగ నిస్పన స్ఫుట నర్మానుకూల పరిపుల్ల కలాప కలాపిజాలమన్ ఘటక చరత్కరేణు కరకంపిత సాల ముసిత శైలమన్. అటజని కాంచ అన్న ఆ ఒక్క పదం తప్ప మిగతాదంతా సంస్కృతమైన ఈ పద్యం తెలుగులో ఎంతో ప్రాచుర్యం పొందింది. అది అల్లసాని వారి అల్లిక జిగి బిగి. ఇంకా మన తెలుగులో ఇంకా మన తెలుగులో సంస్కృతం, ఉర్దూ వంటి ఇతర ద్రావిడ భాష పదాలు కూడా ఎంతో ఎంచక్కా ఇముడ్చుకోబడతాయి. అది మన తెలుగు గొప్పదనం అంటే. రాజులు చక్రవర్తుల కాలంలో అంతా కవులకు భాషా పండితులకు ఎంతో గొప్ప మర్యాద లభించేది. శ్రీకృష్ణదేవరాయలు అష్టదిగ్గజాలుగా పేరుగాంచిన అల్లసాని పెద్దన, నంది తిమ్మన మొదలుకొని ఎనిమిది మంది కవులతో భువన విజయం అనే సాహిత్య సభ నడిపేవాడు. ఆ సభ నుండి పుట్టుకొచ్చిన ఎన్నెన్ని పద్యాలు, ఎన్ని చమత్కారాలు మనం నేటికి వింటూనే ఉన్నాం.